జీరోతో నీ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే నువ్వు ఆల్రెడీ 2 సార్లు చదవచ్చు, 3 సార్లు గ్రూప్-2 రాయొచ్చు, ఎన్నిసార్లు అయినా సరే రాసి ఉండొచ్చు. కానీ ఇప్పుడు మరలా నువ్వు జీరోతోనే ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. లేదా ఎవరైనా జీరోతో ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తే గ్రూప్-2 100% విజయం సాధించడం ఎలా? సో ఈ యొక్క టాపిక్తోనే మన సెషన్స్ మనం ప్రారంభిద్దాం. ఓకేనండి. అయితే ఈ మధ్య సెలెక్ట్ అయిన చాలామంది మన వాళ్ళు నాకు చెప్పింది, మేము మొదటి ప్రయత్నంలోనే విజయం సాధించాం చాలా వరకు. అయితే 2-3 ప్రయత్నాలు చేసిన వాళ్ళు, 4 ప్రయత్నాలు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఎవరైనా సరే జీరోతోనే ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. అయితే దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ నేను ఒకే ఒక విషయం చెప్తానండి, అది క్లారిటీగా వినండి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంస్థ గ్రూప్-2లో ఒక సిటీఓ గ్రూప్-1లో 66 గ్రూప్-2 ఉద్యోగాలు, అవి కూడా మంచి ఎగ్జిక్యూటివ్ పోస్టులు, ఏఎస్ఓలు ఇవన్నీ కూడా సాధించిందంటే దానికి ఒకటేనండి, కన్సిస్టెన్సీగా ఒకే దాన్ని నమ్ముకోవడం. మీరు కూడా గ్రూప్-2 ప్రిపరేషన్లో కూడా పాటించాల్సింది అదే. అదేంటో నేను ఇప్పుడు క్లియర్గా మీకు చెప్తాను. ఏంటి సార్ ఆ విషయం అంటే, 2022, 2023 నోటిఫికేషన్ రావడానికి ముందు నుంచి కూడా ఏపీపీఎస్సి గ్రూప్-2 అని చెప్పి ఆన్లైన్ ఆఫ్లైన్లో కూడా కంప్లీట్గా ఏపీపీఎస్సి గ్రూప్-2 సిలబస్ ఆధారంగా పుస్తకాలు, కంప్లీట్గా ఏపీపీఎస్సి గ్రూప్-2 ఆధారంగానే ప్యాటర్న్, ఏపీపీఎస్సి గ్రూప్-2 క్లాసెస్ మాత్రమే, అవి మాత్రమే మనం ఇచ్చి వాటి కోసం 2.5 సంవత్సరాలు నా మొత్తం టైం ఇన్వెస్ట్మెంట్ చేశాను. మరి ఈరోజు మిగతా సంస్థలు చాలా ఉంటాయి, అవి SI, constable, CGL, RRB, railway, ఈ విధంగా చాలా వరకు ఇంకా టీజీపీఎస్సి ఇవి అన్నీ కూడా చూస్తుంటాయి. మరి నేనేం చేశాను, ఒకే ఒకటి ఏపీపీఎస్సి గ్రూప్-2 మీకు తెలుసు, రిజల్ట్స్ నుంచి కానివ్వండి, 1:100 నుంచి కానివ్వండి, మరి నోటిఫికేషన్లో మన ఛానల్ కంప్లీట్గా 2 years back నుంచి మీరు చూస్తూ రండి, కంప్లీట్గా ఏపీపీఎస్సి గ్రూప్-2. ఈ గ్రూప్-2 ఎగ్జామ్ అయిన తర్వాత మాత్రమే గ్రూప్-1లో స్టార్ట్ చేసాము, ఎండోమెంట్ స్టార్ట్ చేసాం. మరి స్టూడెంట్స్కి అందరూ కూడా అడుగుతున్నారంటే ఫారెస్ట్ స్టార్ట్ చేసాం, ఇవన్నీ కూడా ఇప్పుడు స్టార్ట్ చేసాం. మరి మీరేం చేయాలి? సో మీరేం చేయాలో నేను క్లియర్గా చెప్తాను, ఒక్కసారి జాగ్రత్తగా వినండి. మీరు ఏం చెయ్యాలి జీరోతో స్టార్ట్ చేసేటప్పుడు మీరు ఏం చేయాలి? మరి అంతిమ ఫలితం ఏంటండి? 100% విజయం సాధించడం. ఈ మధ్య ఉండే స్టెప్స్ ఏటైతే ఉన్నాయో ఈ స్టెప్స్ అన్నీ కూడా మీరు క్లియర్గా ఫాలో అవ్వాలి. ఈ స్టెప్స్ క్లియర్గా ఫాలో అయితే మీకు 100% విజయం వస్తుంది. మరి ఏంటి సార్ ఆ స్టెప్స్, ఎలా ఫాలో అవ్వాలి, ఏ విధంగా ఫాలో అవ్వాలి, ఈ వీడియోలో మనం క్లియర్గా చూద్దాం. ముందుగా ఒకటే గుర్తుంచుకోండి సార్, నేను ఈరోజు మన బ్యాచ్ ఏదైతే స్టార్ట్ చేస్తున్నామో దీనిలో భాగంగా, ఓకే, దీనిలో భాగంగా మన యూట్యూబ్లో ఎవరైనా మీకు చూసినట్టయితే, మీ వాళ్ళు మీ ఫ్రెండ్స్ ఉంటే చూసినట్టయితే మనకి హైప్ ఇవ్వని చెప్పండి. అలాగే ఆ యొక్క డిస్క్రిప్షన్లోనే యాప్ లింక్ ఉంటుంది, టెలిగ్రామ్ లింక్ ఉంటుంది, వాట్సాప్ ఛానల్ లింక్ ఉంటుంది. సో నేరుగా మనకి అక్కడి నుంచే మీరు పేమెంట్ కూడా చేయొచ్చు. ఓకే, సో ఆ పేమెంట్ ద్వారా ఏదైతే అయిందో ఆ వాట్సాప్ నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్ని మనం ఇక్కడ టెలిగ్రామ్ వాట్సాప్లో ఇక్కడ మన వాళ్ళు యాడ్ చేస్తారు. దాని ద్వారా మీకు క్లాసుల షెడ్యూల్స్ ఇస్తాం. ఇప్పుడు జీరోతో స్టార్ట్ చేసిన క్లాస్ నుంచి నెక్స్ట్ ప్రతిదీ కూడా మొత్తం షెడ్యూల్ మీకు ఇచ్చాక క్లాసులు అనేవి మనం ప్రారంభిస్తూ ముందుకు వెళ్తాం. ఓకేనండి. అయితే ఒకటే సార్, నేనేం చెప్తానంటే ఎప్పుడైనా నీ లక్ష్యం అనేది గురు చూసి కొట్టిన బాణంలా ఉండాలి. ఒకే లక్ష్యం పెట్టుకోండి. అయితే APPSC గ్రూప్-2 are group 1 రెండింటికి కంబైన్డ్ సిలబస్ ఉంటుంది కనుక మీరేం చేస్తున్నారు సాధారణంగా APPSC గ్రూప్-2 గ్రూప్-1 ఇది పెట్టి ఈలోగా మధ్యలో ఎన్ని పరీక్షలు వస్తే అన్ని పరీక్షలకి అప్లై చేస్తున్నారండి. డిఎస్సి ఉంది, 16-17 వేలు నోటిఫికేషన్ కనబడుతుంది, లేదా ఇన్ని నోటిఫికేషన్ కనబడతాయి. కానీ అక్కడ విభజించేసరికి ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్లో 100 రకాల పోస్టులు, బయాలజీ, ఫిజిక్స్, మరి అదేవిధంగా మ్యాథ్స్, అలాగే నెక్స్ట్ అది ఒక పీఈటీ, తెలుగు పండిట్, ఇన్ని ఉంటాయి. అవి మరి జిల్లా, ఆ జిల్లాకు వచ్చేసరికి పోస్టులు కూడా ఉండవు. కానీ గ్రూప్-2 అలా కాదు, స్టేట్ క్యాడర్లో ఎన్నో పోస్టులు ఉంటాయి, అలాగే జోనల్ 3-4 జిల్లాల పరిధిలో ఎన్నో పోస్టులు ఉంటాయి. సో అందుకే గ్రూప్-2కి స్కోప్ ఎక్కువ ఉంటుంది. రెండు, మీరు ఏం కావాలనుకుంటున్నారో మీ లక్ష్యాన్ని ముందు ఖచ్చితంగా నిర్ణయించుకోవాలి. ఆ లక్ష్యం వైపే మార్గం వెళ్ళాలి, ఆ లక్ష్యం దిశగా ముందుకు వెళ్ళాలి. అలా కాకుండా మొత్తంగా కంప్లీట్గా చూడండి, ఎండోమెంట్ విషయం చూద్దాం. ఎండోమెంట్ 100 పోస్టులతో నోటిఫికేషన్ ఇచ్చారనుకోండి. ఎండోమెంట్ అంటే దేవాలయాలు, దేవాలయాలు ఎక్కడైతే ఉన్నాయో ఆ జిల్లాలో పోస్టులు ఉంటాయి. అవి కూడా 13 జిల్లాలు అనుకోండి, మొత్తంగా ఓవరాల్గా పాతగా 104 పోస్టులు అనుకోండి. ఎన్ని వస్తాయండి? 9. ఆ 9లో ఓపెన్లో ఒకటి ఉండొచ్చు, ఉండకపోవచ్చు, నీ కమ్యూనిటీకి రావచ్చు, రాకపోవచ్చు, నీ జిల్లాకు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. దీనికి మరలా నువ్వు ఎంత టైం పేపర్ 2 అంతా చదవాలంటే మన రామాయణ, మహాభారత, ఇతిహాసాలు, పురాణాలు, ఆగమాలు ఇవన్నీ చదివేసరికి ఈ గ్రూప్-2 అనుకున్న చదివినడితో నువ్వు ఎలా పోటీ పడగలవు? ఒక్కసారి ఆలోచించండి. ఏమండి, ఇప్పుడు గ్రూప్-2 అనుకునే అదే సిలబస్ని చదువుతూ రోజు కమిట్మెంట్తో వెళ్ళిన వాడితో నువ్వేమేం చేస్తున్నావు? నీ లక్ష్యాన్ని స్పష్టంగా ఉంచకుండా నీ లక్ష్యాన్ని మార్గం వైపు మళ్లించేస్తున్నావు. ఇలా మార్గం వైపు మళ్లించేస్తున్నావు ఎన్నో రకాలుగా. ఆ లక్ష్యం ఎలా వెళ్తుంది మార్గం? హయ్యర్ క్వాలిఫికేషన్స్ నువ్వు చేసేస్తున్నావు, ముందు హై క్వాలిఫికేషన్స్ చేస్తున్నావు. చాలా వరకు చెప్తున్నాను సార్, గురువు ఒక దారి చెప్తే అది ఎంచుకోవాలి. మీకు దయచేసి నేను చెప్తున్నాను, గ్రూప్-2 అంటే గ్రూప్-2 లేదా గ్రూప్-1, ఈ రెండే ప్రిపరేషన్ చేయండి. మీకు రైటింగ్ స్కిల్స్ అంటే అందమైన దస్తూరి కాదు, అందమైన దస్తూరి కాదు. నీకున్న మ్యాటర్ని ఆ డేటాని కంప్లీటెడ్గా చూపించడం, విజిబుల్గా ఉండడం అంతే. సో అది ఉంటే గ్రూప్-2 గ్రూప్-1 చేసుకోవచ్చు. కానీ నీకు హయ్యర్ క్వాలిఫికేషన్ ఉంది, జాబ్ క్యాలెండర్ ఇచ్చాడండి, అప్పుడు ఏమవుతుంది? అన్నీ ఒకేసారి డిఎస్సి ఇస్తాడు, అదేవిధంగా జేఎల్ ఇస్తాడు, డిఎల్ ఇస్తాడు, మరి ఎండోమెంట్ ఇస్తాడు, ఫారెస్ట్ ఇస్తాడు, ఇలాగ అన్ని రకాల గ్రూప్-3 ఇస్తాడు, ఎన్నో రకాల నోటిఫికేషన్లు అన్నీ ఒకసారి వస్తాయి. మరి వచ్చేటప్పుడు నువ్వేమో అప్పుడు వరకు గ్రూప్-2 చదువుతావు, గ్రూప్-2కి చదువుతావు, సీరియస్గానే చదువుతున్నావు. ఇలాగ వచ్చేసరికి చాలామంది చేస్తున్న ప్రధానమైన తప్పు ఏంటో తెలుసా? ఏముంది, మనం గ్రూప్-2 చదువుతున్నాము, ఎందరో గ్రూప్-2 చదువుతారు, మరి దీంతో పాటు మనం పోటీ తట్టుకోవాలి, అన్ఎంప్లాయ్ నేను, నాకు ఉద్యోగం లేదు, లేదా ఎంప్లాయ్ అయినా సరే నాకు ఈ ఉద్యోగం సరిపోదు, ఇంకో దానికి కదా నేను చదవాలి అని చెప్పి నీకు డిఎడ్ అనే క్వాలిఫికేషన్ ఉంది, అలాగే డిఎడ్ కాదు బిఈడి కూడా క్వాలిఫికేషన్ ఉంది, అలాగే ఇంటర్ తర్వాత ఎంఎస్సి కూడా చేసావు, జేఎల్ క్వాలిఫికేషన్ ఉంది, సెట్ క్వాలిఫై అయ్యావు, డిఎల్ క్వాలిఫికేషన్ ఉంది, ఇలాగ ఇన్ని క్వాలిఫికేషన్లు ఉన్నాయి.
ఒక లేకపోతే అలాగే ఏపీపీఎస్సి ఇచ్చిన నోటిఫికేషన్లో ఎండోమెంట్ ఉంది, ఫారెస్ట్ ఉంది, ఇలా ప్రతీదీ కూడా ఎన్నో నోటిఫికేషన్, ఎన్నో రకాలైన పోస్టులు వస్తూ ఉంటాయి. అప్పుడు నువ్వేం చేస్తావు? సాధారణంగా ఈ కమిట్మెంట్ గ్రూప్-2 అని కాకుండా దాని ఏముంది, జనరల్ స్టడీస్ ఈ పేపర్ సరిపోతుంది, ఓకే సరిపోతుంది. మరి అదే ఏపీపీఎస్సీ ఇంకోటి చదివితే ఓకే, అయినప్పటికీ కూడా మంచిది కాదు. ఎండోమెంట్ చదువుతావండి, పేపర్ 2 ఎంత, ఫారెస్ట్ చదువుతావండి, పేపర్ 2లు ఎంత ఉంటాయి. మరి లేదా ఇంకొక సంబంధించి ఏపీపీఎస్సీ ఏదైనా ఇచ్చాడు అనుకోండి, మరి డిఎల్ జేఎల్ ఉందండి నీ క్వాలిఫికేషను, గ్రూప్-2 చదువుతూ జేఎల్ ఒక పేపర్ చదవాలండి. మరి నువ్వేమో నీ టైంని అక్కడ కొంత ఇచ్చి ఇక్కడ కొంత ఇస్తున్నావు, ఇంకా డిఎల్ చదువుతున్నావు. ఈ కొంత టైంని 3 గంటలు ఇది, 3 గంటలు ఇది, 3 గంటలు ఇది పార్షియల్గా విభజించేసావండి. కానీ కొంతమంది ఏం చేస్తారు, నాకు ఒక డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంది, ఓన్లీ గ్రూప్-2, నన్ను ఇంకేమో నమ్ముకోను, గ్రూప్-2 ఎకానమీ చదివామా, పాలిటీ చదివామా, ప్రిలిమ్స్కి జాగ్రఫీ చదివామా, ఇండియన్ హిస్టరీ చదివామా, అదే విధంగా ఉన్నవాడితో నువ్వు పోటీ పడగలవా? మరి అదే విధంగా ఉన్నవాడు అలా చదివి ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు నువ్వేమో డిఎడ్ ఉందని డిఎడ్ సైకాలజీని మెదడాలు చదివి, బీఈడీలో మెదడాలు చదివి, జేఎల్లో సబ్జెక్ట్ చదివి, ఎండోమెంట్ పేపర్ 2 చదివి, ఇవన్నీ చదివేసి నువ్వు వాటితో ఎలా పోటీ పడగలవు? సాధారణంగా చాలామంది గ్రూప్-2 వరకు నేను ఒకటే చెప్తానండి, ఎండోమెంట్ అనే వాటికి నువ్వు ప్రిపేర్ అవ్వడం తప్పు. ఎందుకు తప్పు సార్ అంటే అంత పేపర్ని చదువుతావు, ఒకే టైంలో గ్రూప్-2 వస్తుంది అనుకోండి. ఒకవేళ గ్రూప్-2 లేదు ఎండోమెంట్ అంటే ఓకే, కానీ ఆ ఎండోమెంట్ పోస్ట్ ఉంటుందో లేదో, ఉంటే ఆ జిల్లాలో 10 జిల్లాకు వచ్చాయండి 10 పోస్టులు, 10 పోస్టులు వస్తే జిల్లాలో ఎన్ని ఉంటుందండి, ఒక ఓపెన్ పోస్ట్ ఉంటుంది, నీ కమ్యూనిటీకి ఒకటి వస్తుంది, ఆ రెండింటికి నువ్వు చదవాలి. మరి గ్రూప్-2 స్టేట్ క్యాడర్లో ఎన్ని ఏఎస్ఓలు ఉంటాయి, ఎన్ని జూనియర్ అసిస్టెంట్లు ఉంటాయి, ఎన్ని రకాల డిపార్ట్మెంట్లు ఉంటాయి, ఆల్ డిపార్ట్మెంట్ గ్రూప్-2 గ్రూప్-1. అందుకే గ్రూప్-2 గ్రూప్-1లో అవకాశాలు ఎక్కువ. గ్రూప్-2 గ్రూప్-1 చదివితే అవకాశాలు ఎందుకు ఎక్కువ? డిఎస్సి కూడా చాలామందికి తెలియదు, అవకాశాలు తక్కువ. ఎందుకంటే జిల్లా, ఆ జిల్లాలో నీది ఎస్ఏ, స్కూల్ అసిస్టెంట్, ఫిజిక్సా, మ్యాథ్సా, సైన్సా, బయాలజీయా, పీఈటీయా, తెలుగు పండిట, ఆ పండిట, ఈ పండిట, స్పెషల్ పండిట, డిఈడియా, డైటా, ఎన్ని ఉంటాయండి. కానీ తెలియక అన్ని పోస్టులే నీ జిల్లాకి ఎన్ని వచ్చాయి, అందులో నీకు ఎన్ని వచ్చాయి. కానీ గ్రూప్-2 అలా కాదు, స్టేట్ క్యాడర్లో ఎన్ని పోస్టులు ఉంటాయి, ఆ విధంగా కూడా చూసుకోవాలి. రెండు, ఇవన్నీ కూడా స్పెషలైజేషన్ చదివి నువ్వు పోటీ పడితే గ్రూప్-2 మాత్రమే అనుకుని పోటీ పడిన వాళ్ళతో నువ్వు ఎక్కడ పోటీ పడగలవు, ఈ మైండ్ సెట్ నువ్వు మార్చుకోవాలి. సో అందుకే నేనేం చెప్తానంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ లక్ష్యం స్పష్టంగా ఉండాలి. నీ లక్ష్యం ఏ విధంగా ఉండాలి? గురు చూసి పుట్టిన బాణం. అప్పుడు ద్రోణాచార్యుడు అందరికీ విద్య నేర్పించాడండి. మరి భీముడికి గురు చూసి కొట్టమంటే చెట్టుని లేపియాలి అడిగారట. ధర్మరాజు కడితే మహా పాపం అండి, ఆ పక్షిని కొట్టడం ఎలాగా, ఎంత పాపం అన్నాడు. ధర్మార్జునుడు, అర్జునుడు మాత్రమే గురు చూసి బాణం కొట్టాడు. ఈరోజు ద్రోణాచార్యుడు ప్రియశిష్యుడు అయ్యారు, అవునా కాదా? సో అలాగే నీ లక్ష్యం కూడా గ్రూప్-2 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 లేదా గ్రూప్-2 గ్రూప్-1 ఈ మోటోలోనే ఉండాలి. అంతేగాని చాలామంది నేను చూస్తున్నాను, ఎందుకురా అంత దూరం ఎగ్జామ్కి అప్లికేషన్ పెట్టేశాను కదా అదొక దండగా, మరి వెళ్తున్నావు కదా ఇదొక దండగా, ఎందుకంటే టైం వేస్ట్ చేస్తారు? అన్ని పరీక్షలకు ప్రిపేర్ అవ్వాలి. సరే ఈ మధ్యలో నోటిఫికేషన్ లేదు కదా చదువుతున్నావు, ఏది వస్తే అది పెడితే బ్యాంకులో క్యూ లైన్లోగా ఉంటుంది. ఆ లైన్కి వెళ్తావు, ఇటు వస్తావు, ఈ లైన్కి వెళ్తావు, ఇటు వస్తావు, జీవితాంతం వెనకతలు ఉండడమే. ఏదో ఒక లైన్ నువ్వు ఫాలో అవ్వాలి. అప్పుడు అది వచ్చినప్పుడు నీకు గ్రూప్-2 ఉందండి. ఎట్టి పరిస్థితుల్లో గ్రూప్-2, గ్రూప్-1 పోస్టులు ఎప్పుడు ఉంటాయి. Because all departments, commercial tax department, revenue department, excise department, అన్ని డిపార్ట్మెంట్లు, ఏ డిపార్ట్మెంట్ లేదు, panchayat, revenue, public works department, అన్ని పోస్టులు గ్రూప్-2, గ్రూప్-1. అది ఇవ్వకుండా ఉండడు కదా. మరి అదనుకొని నువ్వు చదవాలి తప్ప నువ్వేమో ఈ బ్యాంకులో క్యూ లైన్ లాగా అటు ఇటు తిరిగితే ఏ లైన్లో నువ్వు సక్సెస్ అవుతావు? సో ముందు అది మార్చుకో. ఈవెన్ ఎండోమెంట్ కూడా నువ్వు ప్రిపరేషన్ పక్కన పెట్టు. ఆ పేపర్లా చదువుతావు ఒకే టైంలో నువ్వు అనుకుంటావు నేను మొన్న చదివాను కదా, ఇప్పుడు ఏముందలే, ఆ ఏముందలే నీ లక్ష్యాన్ని నాశనం చేస్తుంది. ఆ ఏముందలే కొంత టైం పెడతాం, అదే నీ జీవితాన్ని నాశనం చేస్తుంది, నీకు ఎగ్జామ్లో సక్సెస్ కానివ్వకుండా చేస్తుంది. అది నీకు తెలియట్లేదు. అదే మీ ఇచ్చే గైడెన్స్. నా గైడెన్స్ అంటే ఇంకేం కాదండి, ఇదే గైడెన్స్. గైడెన్స్ కోసం ప్రత్యేకం పుస్తకాలు ఉండవు, మా అనుభవం. నేను ఎస్జీ డైట్ సెట్ ఎస్జిటి ఒకటే చదివాను. ఆ టైంలో మా వాళ్ళందరూ బ్యాంకులో అవి చదివారు, వాళ్ళు ఎవరికి డిఎస్సీలు రాలే, మీ డిఎస్సి టాపర్గా నిలిచాం. తర్వాత గ్రూప్-2 అంతే, సివిల్ సర్వే కూడా పెట్టలే. ఆ విధంగా మన మోటోలో మనం వెళ్ళాలండి. అది ఫాలో అవ్వండి. ఒక్కసారి మీ లక్ష్యం పైన స్పష్టత ఉండాలి. ఆ లక్ష్యంపై స్పష్టత లేకుండా నువ్వు ఎన్ని చెయ్యు నీకు ఉద్యోగం రాదు, అది గుర్తుంచుకో ఫస్ట్ ఆఫ్ ఆల్. అంతేగాని గాబరా పడిపోయి ముందే లా పుస్తకం చదివేయాలి, ఈ పుస్తకం చదివేయాలి, సిలబస్ మొత్తం చదివేయాలి, ఏం అక్కర్లేదు సార్. ముందు లక్ష్యంపై స్పష్టత ఉండాలి. ఆ స్పష్టత నిన్ను నడిపిస్తుంది. Don't worry, be cool, be patience, be patience. పరిస్థితులన్నీ మనకు అనుకూలంగా ఉంటాయి. ఓకేనా? అప్పుడు ఓకే, నువ్వు రెడీ అయిపోయావు. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి? ఆ లక్ష్యంపై వెళ్ళాలంటే ఆ లక్ష్యానికి సంబంధించిన మార్గమే సిలబస్. నావికుడికి దిక్సూచి ఇలాంటిదన్నమాట. మరి ఈ సిలబస్ ఏదైతే ఉందో ఏపీపీఎస్సీ వెబ్సైట్లో డౌన్లోడ్ చేయి, నేను కూడా ఇస్తాను, don't worry. ఆ సిలబస్సే మనకి బైబుల్, ఆ మహాభారతం, భగవద్గీత, ఖురాన్, ఈ సిలబస్. ఆ సిలబస్ ఆధారంగానే మన బుక్స్ అన్ని రెడీ. A to Z మన బుక్ ప్రతిదీ కూడా ఆ సిలబస్ ఆధారంగానే. ఇప్పటికీ చాలామంది బుక్స్ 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 అని అడుగుతున్నారు. మార్కెట్లో ఇప్పుడు ఏదైనా ఒక బుక్ వచ్చిందంటే ఆ బుక్ పాత బుక్. ఎందుకు సార్? ఏంటంటే బడ్జెట్ సర్వేలు మొన్న వచ్చాయి, దాన్ని స్టడీ చేయొద్దా? ఏపీ బడ్జెట్ సర్వేలు వస్తున్నాయి, ఇవి అన్నింటికీ లింక్ అయి ఉంటాయి. జాగ్రఫీకి ఏపీ జాగ్రఫీకి అవే లింకప్ అయి ఉంటాయి. సో అద్భుతమైన బుక్స్ని సిలబస్ ఓరియంటేషన్గా నేను తయారు చేస్తున్నాను. సిలబస్ల మార్పులు పెద్దగా ఉండవు, మారితే ఆ మారిన తగ్గట్టుగా మనం మీకు ఇస్తాం, ఆ మారిన తగ్గట్టుగా మీకు కోచింగ్ ఇస్తాం. అప్ టు ఎగ్జామ్ వరకు 5,000 రూపాయలకి ఎవరిస్తారండి? ఈ గ్రూప్-2తో పాటు నువ్వు అన్నీ రాస్తే అన్నిటికి కూడా మేము ఇస్తున్నాను, కానీ వద్దనే నేను చెప్తున్నాను, అన్నీ వద్దు, ఒకట్రై. ఓకే, గ్రూప్-2 అయిపోయిందండి, తర్వాత ఎండోమెంట్ ఒక 4 నెలల తర్వాత ఉంది, అప్పుడు చదువు. అంతేగాని ఎప్పుడు గ్రూప్-2 చదివినప్పుడు ఒక వాట ఇది అసంతులిత వృద్ధి సిద్ధాంతము, సంతులిత వృద్ధి సిద్ధాంతం అని ఇక మనకి ఎకానమీలో ఉంటుంది. బిగ్ పుష్ సిద్ధాంతం అని. బిగ్ పుష్ సిద్ధాంతం అంటే ఏదైనా ఒక పని చేసేటప్పుడు బిగ్ పుష్, పెద్ద ఊపు ఊపాల, ఆ ఊపు ఊపితేనే తోపు జరుగుతుంది, శక్తి ప్రసరణ జరుగుతుంది. అంతేగాని సంతులిత వృద్ధి సిద్ధాంతం లాగా ప్రతిదాన్ని వెళ్ళి ఊపి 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 అనుకోండి, ఏ ఊపు ఉండదు, అక్కడే ఉంటావు.
అర్థమవుతుందా? సో అందువలన నీ విజయాన్ని నిర్ణయించేది ఆ బిగ్ పుష్ సిద్ధాంతము, అసంతులిత వృద్ధి సిద్ధాంతాలు. సో అందువల్ల ఈ సిలబస్ ఏదైతే ఉందో ఆ సిలబస్ని ఆ సిలబస్ని మనం పూర్తిగా మైండ్లో పెట్టుకోవాలి. ఈరోజు పేపర్ చదువుతున్నావు, ఆ సిలబస్ రిలేటెడ్ ఏదైనా ఉంటే చూసుకోవాలి. లేదంటే మేము ఎలాగ అప్డేట్ ఇస్తాం. ఒక విషయం సార్, నానా యాప్లో ఎవరైతే జాయిన్ అయ్యారో మీకు ప్రణాళిక ఇచ్చింది, మీకు ఎగ్జామ్ పెట్టింది, క్లాస్ ఇప్పించింది, చదివించింది, మెంటర్షిప్, గైడెన్సు, ఎగ్జామ్ వరకు మిమ్మల్ని ఒక ప్లాన్గా నడిపించేది, మీ అందరికీ ఒక క్రమశిక్షణయుతమైన శిక్షణ నేను ఇస్తున్నాను కనుక నువ్వు ఇంకేం అక్కర్లే, నేను చెప్పింది నువ్వు బ్లైండ్గా ఫాలో. ఈరోజు ఎంతమంది సాధించారో వాళ్ళలో మధ్యలో నువ్వు ఉంటావు. ఖచ్చితంగా చెప్తున్నాను, ఎందుకంటే నేనంతా ఒక మెకానిజం తయారు చేసి ముందుకు తీసుకువెళ్తున్నాను. నువ్వేం ప్లాన్ వేసుకోకు దయచేసి. నన్ను ఫాలో అయ్యావా, నేను ఒక ప్లాన్ రెడీ చేస్తాను, ఆ ప్లాన్ ఫాలో అవ్వు. ఖచ్చితంగా మేము సక్సెస్ అయిన ప్రణాళిక, మేము ఏదైతే సైకాలజీ సిద్ధాంతాలు కొన్ని ఉన్నాయో ఆ ప్రిపరేషన్ వేలో మేము తయారు చేసుకునే సిద్ధాంతం అందరికీ కనుక ఇంకా మరింత బాగా డిజైన్ చేసి మీకు అందిస్తాము. దాని ఆధారంగా ముందుకు వెళ్ళండి. ఇప్పుడు యాప్లో జాయిన్ అయ్యారు, గాబరా పడిపోవాల్సిన పని లేదు. ఎందుకు సార్ మీకు గాబరా పడాల్సిన పని లేదు? మీరు ఎలా ఫాలో అవ్వాలో ఒక వాట్సాప్లో మీ గ్రూప్లో యాడ్ చేశాక ఒక రికార్డ్ పెడతాను. ప్రతిదీ ఎలా ఫాలో అవ్వాలి, ఏ విధంగా వెళ్ళాలి, లైవ్ క్లాస్కి ఎలా రావాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, ఏ విధంగా మీరు డౌట్స్ అడిగి తెలుసుకోవాలి, ప్రతిదీ మీకు చెప్తాం. ముందు కావాల్సిందల్లా నీ లక్ష్యం స్పష్టంగా ఉండాలి. సిలబస్ నువ్వు డౌన్లోడ్ చేయి. సార్ నాకు సిలబస్ తెలియదు అయితే యాప్లో పెడతాను, లేదా ఏపీపీఎస్సీ వెబ్సైట్లోకి వెళ్తే దొరుకుతుందండి, ఏం కాదు, లేదా నేను అందిస్తాను, don't worry. మరి సరే, తర్వాత ఏంటండి, బుక్స్ చదవాలి. మరి ఏంటండి సిలబస్ అయిపోయింది, బుక్స్ చదవడమే కదా. ఆ బుక్స్ చదవడానికి సిలబస్కి, ఈ బుక్స్ చదవడానికి సిలబస్కి ఏదైతే ప్రణాళిక ఉందో ఆ ప్రణాళిక అనేది నేను అందిస్తాను. Don't worry, be cool, పేషెన్స్గా చదవాలి. ఏదో గాబరా పడిపోవడం, ఇదేదో ఒక సామెత ఉంది, ఆరంభ సూరత్వం అని. ఓకే, నువ్వు ఇంకా యాప్ కొనేసావు, జాయిన్ అయిపోయావు, ఇంకా చూడక్కర్లేదని చెప్పి చూడు ప్రిపరేషన్ స్టార్ట్ చేసినప్పుడు ఓ 10 రోజులు చదివేస్తారు, తర్వాత అంతే, నోటిఫికేషన్ రాదట, ఎప్పుడో ఎగ్జామ్ అట, ఏం చదువుతాంలే అని చెప్పేసి నిరాశ, నిస్పృహ. కన్సిస్టెన్సీ, ఆ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయి. నేను చేస్తాను మన యాప్లో ఎప్పటికప్పుడు మోటివేట్ చేస్తూ, ఎప్పటికప్పుడు గైడ్ చేస్తూ ఈ కన్సిస్టెన్సీ కూడా నేను అందిస్తాను. ఒక ప్లాన్ ఇస్తాం. ఓకే, మనది ఎలా ఉంటుందో మీకు తెలుసు. యాప్, టెలిగ్రామ్ కానీ మన వాట్సాప్ ఛానల్లో మీ అందరికీ కూడా ఏ రోజుకి ఆ రోజు లైవ్ షెడ్యూల్ ఇస్తాం. ఆ లైవ్ ద్వారా మీ క్లాస్ వింటారు, మెటీరియల్ డౌన్లోడ్ చేసుకుంటారు, చదువుతారు, తర్వాత రోజు ఎగ్జామ్ రాస్తారు. బ్లైండ్గా ఫాలో అవ్వండి చాలు, ఇంకేం అవసరం లేదు. అలా క్లాసులన్నీ అయిన తర్వాత ఏం చేస్తున్నాం మనము, కంప్లీటెడ్గా ర్యాపిడ్ రివిజన్స్ ఇస్తున్నాం, తర్వాత స్మార్ట్ రివిజన్స్, స్మార్ట్ క్లాస్ ఇస్తున్నాం. సో తర్వాత ఫైనల్గా గ్రాండ్ టెస్ట్ షెడ్యూల్ ఇస్తున్నాం. ఇలా కంప్లీట్గా కన్సిస్టెన్సీ వరకు అప్ టు ఎగ్జామ్ ఎవరిస్తారండి? 6 నెలల వ్యాలిడిటీ, సంవత్సరం వ్యాలిడిటీలు ఇస్తున్నారు అందరూ. అప్ టు ఎగ్జామ్ ఎప్పుడు పెట్టుకోండి ఎగ్జామ్ నాకు అనవసరం. నీవు ఈ రోజు యాప్లో జాయిన్ అయ్యావా, కన్సిస్టెన్సీగా నేను ప్రణాళికబద్ధంగా మన పుస్తకాలు చదివించడం. మరి మన పుస్తకాలు ఎందుకు చదవాలి? ఒక మాట, మీరు మార్కెట్లో ఏ పుస్తకం తీసుకోండి, గ్రూప్-2 సిలబస్తో ఉండవు, అవన్నీ కూడా ఓవరాల్గా ఉంటాయి బుక్స్. ప్రతిదీ కూడా ఓవరాల్ బుక్ ఇచ్చేస్తారనమాట. నేను అలా కాదు, ఏపీపీఎస్సి గ్రూప్-2 అంటే ఏపీపీఎస్సి గ్రూప్-2 ప్రకారంగానే సిలబస్, ఆ లైన్ టు లైన్ ఆ లైన్కి సంబంధించిన సిలబస్. మరి ఇంకోటి ఏంటి సార్ మన బుక్స్లో ప్రత్యేకత? ఈ బుక్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి పుస్తకం చదవకు, ప్రతి అస్సలు ఏమొద్దు. నీ దగ్గర ఉన్న పుస్తకాలు ఉన్నాయా పక్కన అమ్మేశాయి, నేను ఇస్తాను, పుస్తకాలు తయారవుతున్నాయి. మరి ఈ బుక్లో ఏంటి సార్ అంటే గవర్నమెంట్ వెబ్సైట్స్ కానివ్వండి, అథర్స్ బుక్స్ కానివ్వండి, రెఫరెన్స్ పుస్తకాలు కానివ్వండి, సిలబస్ ఓరియంటేషన్ ఉన్న ప్రతి పాయింట్ మనం యాడ్ చేసుకుని వెళ్తున్నాం. ఇక నీకేం కావాలి, మాకంటే ఎక్కువ నువ్వు యాడ్ చేసేయలేవు కదా. సో అందువలన ఏ పుస్తకంలోనైనా 90% కామన్గా ఉంటుంది, 10% అదనం కావాలి. ఆ 10% నేను యాడ్ చేస్తున్నాను. ఏ బుక్లోనైనా సూర్యుడు ఎక్కడ తూర్పునే ఉదయిస్తాడని ఉంటుంది. అంబేద్కర్ రచించిన రాజ్యాంగం మారిపోదు, కానీ దాని సిలబస్ బేస్డ్గా ఆ సిలబస్ వారీగా అనవసరమైన టాపిక్లు పక్కన పెట్టి మన పుస్తకాలు మనం తయారు చేస్తున్నాం. సో ఇప్పుడు మీరు చేస్తున్న ప్రధానమైన తప్పు ఇంకోటి ఏంటి సార్ అంటే, ఈరోజు బాగా చదువుతారు, RS Reddy సార్ని ఫాలో అవుతారు, బాగా సిలబస్ తెలుసుకున్నారు, క్లాసులు వింటున్నారు, చదువుతున్నారు, మన పుస్తకాలు చదువుతున్నారు. ఈ లోపు మధ్యలో ఎవడో ఒకరు వస్తారు, వచ్చి అల్లా పుస్తకం అంటే ఎంత బాగుందంట, అల్లా క్లాసులు అంటే ఇలా ఉన్నాయంట, అల్లా అదంటే ఇలా ఉందని సరికి అవును కరెక్టే, నేను RS Reddy సార్ని అందరూ ఫాలో అవుతారు కదా, నేను వాళ్ళది కూడా ఫాలో అయిపోతాను, ఆ పుస్తకం కూడా చదివేస్తాను. ఎందుకంటే శ్వాస ఎక్కువైపోతుంది, అత్యాస ఎక్కువైపోతుంది. అయితే నేను మిమ్మల్ని తప్పు పట్టట్లేదు, అదే నీ గైడెన్స్కి విఘాతం. ఎందుకు సార్? ఎప్పుడైనా ఒక పుస్తకాన్ని 10 సార్లు చదవాలి, 10 మందిని ఫాలో అవ్వకూడదు, 10 పుస్తకాలు చదవకూడదు. నువ్వు నలుగురిని యూట్యూబ్లో ఫాలో అవ్వు, నీకు అనిపిస్తుంది ఏంటి ఇది ఇలాగంటున్నాడు, ఈడు ఇలాగంటున్నాడు, ఈడు ఇలాగంటున్నాడు, ఎవడు ఎలాగంటే నేను ఎలాగంటే అదే అని నువ్వు తయారవుతావు, అవునా కాదా? అంతేగాని బ్లైండ్గా ఒకరిని ఫాలో అయితే ఓహో ఇది నిజమా అని నువ్వు తెలుసుకుంటావు. సో నువ్వు నన్ను నమ్మితే నన్ను ఇచ్చిన పుస్తకాలు మాత్రమే చదువు. ఎందుకు సార్ ఈ పుస్తకాల్లో కూడా ఇంకా లేకపోతే నేను వాల్యూ యాడెడ్ తయారు చేస్తాను, ఇంకా నోటిఫికేషన్ రాలేదు కదా, ఇంకా తయారు చేస్తాను. మన లాట్ నోటిఫికేషన్కి అన్ని అలాగే తయారు చేసి ఇచ్చాం, కరెంట్ వాల్యూ యాడెడ్, వాల్యూ added అన్నీ ఇచ్చాం. సో ఈలోపు ఈ చదవడం అనే పద్ధతి కూడా నేను ఎలాగో చెప్తాను, నెక్స్ట్ వీడియోలో ఏ విధంగా చదవాలి అనేది కూడా చెప్తాను. సో ఇప్పుడు నువ్వు చేయాల్సింది ఎక్కువ ఎక్కువ క్లాసెస్ ఫాలో అవ్వకు, హైదరాబాద్ అట ఢిల్లీ అట ఏది కాదు, మేమందరం సక్సెస్ అయ్యాం. మన ఫ్యాకల్టీ మీరు చూసే ఉంటారు యూట్యూబ్లో, ఉమామహేశ్వరరావు గారు కానివ్వండి, ఆర్కే సార్ గ్రూప్ 1 ఆఫీసర్ మన పాపం చెన్నైలో ఉన్న రాలేకపోయారు, మరి అతనికి ఏ క్లాసులు ఉంటాయి డెమో చూడండి. అలాగే అమ్మా నరేష్ గారు కానివ్వండి, సత్యారావు గారు కానివ్వండి, డైట్ లెక్చర్ సత్యారావు గారు కానివ్వండి, ఒకటి కాదు సార్ క్రీమ్ ఫ్యాకల్టీ. ఇంతకంటే ఎక్కడ సార్ మా ఉద్యోగ రీత్యా మేము ఇక్కడ పరిస్థితిలో ఉండొచ్చు తప్ప ఢిల్లీ హైదరాబాద్లో ఉంటే మాకు మించిన వాళ్ళు కూడా లేరు, అది మీకు తెలుసు కూడా. సో అందువల్ల ముందు ఈ పక్కన ఉండేవాళ్ళు ఎవరైనా స్టూడెంట్స్ కానీ అది బాగుంది ఇది బాగుంది అది పక్కన పెట్టండి, మా RS Reddy సార్ ఏదైతే చెప్పారో అది మాకు చాలు, అది మాకు 100%. ఎందుకంటే ఒక్కటే ఫాలో అవ్వాలి, ఎప్పుడైనా ఒక దారి మీద వెళ్తేనే ఆ చుట్టుపక్కల ఏమున్నాయో మీకు తెలిస్తే లోపాలన్నీ కూడా. సో ఇది చెయ్యాలి. ముందు ఈ చదివేటప్పుడు కూడా పుస్తకాలు మనం ఏమిచ్చామో ఆ కన్సిస్టెన్సీగా చదవాలి. నెక్స్ట్ రోమర్స్ వీటిని పక్కన పెట్టాలి. సోషల్ మీడియా కానివ్వండి, టెలిగ్రామ్ కానివ్వండి, నోటిఫికేషన్స్ కోసం కానివ్వండి, ప్రిపరేషన్స్ కోసం కానివ్వండి, నీ ప్రిపరేషన్ కన్సిస్టెన్సీగా జరిగినప్పుడు నీకేవైతే అవరోధాలు ఉన్నాయో వీటన్నిటినీ పక్కకు పెట్టేయాలి. ఖచ్చితంగా ఎట్టి పరిస్థితిలో వీటిని దగ్గరకు రానివ్వకూడదు. ఎందుకు సార్ మొన్న నోటిఫికేషన్ ఎగ్జామ్ 15 రోజుల ముందు ఎవ్వరూ చదవలేకపోయారు. కారణం ఇవే. ఏమిది మాక్ టెస్ట్ ఇదని చెప్పి కొందరు, ఈ నోటిఫికేషన్ రద్దు అవుద్దని కొందరు, సరే ఇప్పుడు రిజల్ట్ ఇచ్చారు వాళ్ళు ఉద్యోగంలో చేరిపోతున్నారు, ఇది ఎవరు బాధ్యులు చెప్పండి ఒకసారి. సో ఇటువంటివి దూరంగా ఉండాలంటే నేను అందుకే ఎగ్జామ్ ముందు రోజు వరకు చెవిటి కప్పలా నువ్వు ఉండు, ఎగ్జామ్ అవుతుంది నువ్వు చదువు అని చెప్పాను. కాబట్టి మన యాప్లో ఆ వీడియో కూడా మరొకసారి యూట్యూబ్లో మీకు పెడతాను. యూట్యూబ్ ద్వారా చెప్పాం, యాప్ ద్వారా చెప్పాం. ఎందుకంటే స్టూడెంట్ పని చదవడం వరకే, ఈ రూమర్స్ ఏవి కూడా చేయకూడదు. మన స్టూడెంట్ ఒక అతను క్యాపబిలిటీ ఉంది కనుక మరి ఆ రూమర్స్ వల్ల నేను గ్రూప్-2 కొట్టలేకపోయినా సరే వెంటనే మీ పుస్తకాలన్నీ నీట్గా ప్రాక్టీస్ చేసి గ్రూప్-1 CTY అని చెప్పి మన మణికంఠ ఇంటర్వ్యూలో కూడా చెప్పారు చూడండి. సో అందువల్ల వీటికి దూరంగా ఉండాలి. సో ఇంకోటి మీకు ఒకటే సార్, అంతిమ విజయం మీకు కావాలి కనుక కన్సిస్టెన్సీ ప్రిపరేషన్ ఉండాలి, సిలబస్పై పట్టు ఉండాలి. నాలాంటి మెంటర్ని మీరు ఫాలో అవుతారు కనుక ఇంకేం లేదు, నేను ఏది చెప్తే అది బ్లైండ్గా ఫాలో అవ్వండి, లైవ్ క్లాస్ హాజరవ్వండి. ఒక లైవ్ హాజరకపోతే రికార్డు ఉంటుంది, ఆ రికార్డు క్లాస్ ఏ రోజు సిలబస్ ఆ రోజు కంప్లీట్ చేసుకోండి. ఆ రికార్డు క్లాసు విని ఆ రోజు మెటీరియల్ చదవండి, నెక్స్ట్ ఎగ్జామ్ పెడతాం, ఎగ్జామ్ ఫాలో అవ్వండి. ఈ షెడ్యూల్ను ఫాలో అవుతూ కన్సిస్టెన్సీగా వెళ్తే ప్రాక్టీస్ ఇంపార్టెంట్. అదే డైలీ ఎగ్జామ్. నేను ఎప్పుడో గ్రాండ్ టెస్ట్లు కాదండి, ఈరోజు నా ఎకానమీ అయితే వెంటనే పెట్టేస్తా. ఈ షెడ్యూల్ స్టార్ట్ అయిన తర్వాత ఖచ్చితంగా ఎకానమీ ఆ యూనిట్కి తగ్గట్టుగా అయినట్టునే, జాగ్రఫీ దానికి తగ్గట్టుగా ఆ రోజు ఉండొచ్చు లేకపోవచ్చు, కానీ దానికి తగ్గట్టుగా ఎగ్జామ్ నీకు పెడతాను, అది ప్రాక్టీస్. సిలబస్ అయ్యే కొలిది ఒకరోజు 2 ఉండొచ్చు, ఒకరోజు 1 ఉంటుంది, ఒకరోజు 3 ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. ఈ సిలబస్ అన్నిటికీ గ్రాండ్ టెస్ట్, అది రివిజన్ మెథడ్లో పెడతాను. రెమీడియల్ రివిజన్ అంటే ముందు అయిన సిలబస్ని కలుపుకుంటూ వెనకవి. ఈరోజు నేను నాలుగో ఏదో రెండో యూనిట్ని చెప్తున్నాను, మళ్ళీ మొదటి యూనిట్, రెండో యూనిట్, మూడో యూనిట్ ఇలా కలుపుకుంటూ పెట్టాను. అదే మన వాళ్ళకి సక్సెస్ అయిందని చెప్పి మొన్న శ్రీదేవి కానివ్వండి, నెక్స్ట్ అదేవిధంగా మొన్న మనకి అసిస్టెంట్ రిజిస్ట్రార్ చెప్పిన వీడియో మీరు వింటే అర్థమవుతుంది. సో ఈ రిమీడియల్ రివిజన్ ప్రాక్టీస్ చేస్తాను. సో ఖచ్చితంగా 100% విజయం. ఎలా? శారీరకంగా మానసికంగా మమ్మల్ని దృఢంగా ఉంచాలంటే నా యొక్క మెంటర్షిప్ గైడెన్స్ ఖచ్చితంగా మీకు అందిస్తాం. ఒకటే గుర్తుంచుకోండి సార్, ఉద్యోగం సాధించడానికి మంచి పుస్తకాలు సిలబస్ చదివితే రాదు. ఎలా ఉండాలంటే మానసికంగా దృఢంగా ఉండాలి, శారీరకంగా దృఢంగా ఉండాలి, రూమర్స్ను పక్కన పెట్టాలి, కన్సిస్టెన్సీ ప్రిపరేషన్ చేయాలి. సో బ్లైండ్గా ఒక మెంటర్ని మాత్రమే మీరు ఫాలో అవ్వాలి. ఈ విధంగా ముందుకెళ్తే ఈ జీరోతో ఉన్నది ఏముందండి విజయం సాధించడానికి? 10 పుస్తకాలు సార్, పుస్తకాలు ఉన్న మ్యాటరే కదా. ఏమంటే ఈరోజు వికలాంగులు ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహిస్తున్న రోజులు, అంతరిక్షంలో ఇల్లు కట్టుకుంటున్న రోజులు, అద్భుతాలు సృష్టిస్తున్న రోజుల్లో ప్రిలిమ్స్లో 5 సబ్జెక్టులు, మెయిన్స్లో 4 సబ్జెక్టులు, మహా అయితే 10 పుస్తకాలు సార్. 10 పుస్తకాలు ఆబ్జెక్టివ్ వెర్షన్లో ఇచ్చినవి మేము చెప్పిన విని మైండ్లో గుర్తుపెట్టుకుని ఆబ్జెక్టివ్లో నువ్వు టిక్ పెట్టలేవా? ఎందుకు పెట్టలేవు? ఒకసారి ఆలోచించు, ఒక్కసారి ఆలోచించు. సో ఈరోజు చరిత్రను సృష్టిస్తున్న రోజుల్లో అన్నీ సక్రమంగా ఉన్నాయి, అన్ని అవయవాలు సక్రమంగా ఉన్నాయి. మరి అలాంటప్పుడు నువ్వు ఎందుకు ముందుకు వెళ్ళలేవు?
ఎందుకు ముందుకెళ్ళడం? నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ సాధిస్తున్నప్పుడు నువ్వెందుకు సాధించలేవు? నువ్వు సాధించగలవు, కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ నీలో ఉండే భయాన్ని తీ. కాన్ఫిడెంట్గా నేను సాధించగలను, మా సార్ నాకు తోడుగా ఉన్నారు, నేను కంప్లీట్గా నేను సాధించగలను. సాధించగలవు. ఎప్పుడు సాధించగలవు? క్రమశిక్షణాయుతంగా ముందుకు వెళ్ళాలండి. ఎప్పుడు మనం సాధించగలమంటే నువ్వు ఒక నెల రోజులు నీ షెడ్యూల్ నువ్వు ఫాలో అయ్యి, మోగకుండా అలారం 4కి లెగిసి, అలారంతో నీకు సంబంధం లేదు, పెట్టుకో, 4కి లెగిసి రాత్రి 10-11 వరకు కూడా ఇంకా గ్రూప్-2 సాధించాలనే కసితో ఎంత టైం ఉంటే అంత టైం. ఒకరు అంటారు సార్ 10 గంటలు చదవాలా, 15 గంటలు చదవాలా, 20 గంటలు, ఏం కాదు, నీకున్న గంటలు చదువు. అది ఇంక లేని టైం నువ్వేం చేస్తావు? ఎంప్లాయ్ ఉన్నావు నువ్వు, 3 అయితే 3 గంటలు చదువు, 4 అయితే 4, 10 అయితే 10. కానీ ఏం చేయాలో తెలుసా? చదివేటప్పుడు ప్రాణం పెట్టాలి. ఇంకా బయట అనవసరం, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకో, లేదా ఫోన్లో చూస్తే ఫ్లైట్ మోడ్ పెట్టుకో, యాప్ ఫాలో అంటే ట్యాబ్ తీసుకో. సో కంప్లీటెడ్గా మరో లోకంతో నీకు సంబంధం లేకుండా నీ యొక్క కమిట్మెంట్తో డెడికేటెడ్గా నువ్వు చదువు. ఉన్న టైం ప్రతి గంటని కూడా, ప్రతి నిమిషం, ప్రతి సెకండ్ కూడా నువ్వు ఉపయోగించు. ఎందుకంటే మార్పు రాదు. నెల రోజులు వీళ్ళకి చదువు, నీ మీద నీకు ఒక నమ్మకం వస్తుంది. ఆ నమ్మకమే నీ విజయం. నాకు అలాగే వచ్చేది చదివేటప్పుడు. ఓ నెల రోజులు కంప్లీటెడ్గా బాహ్య ప్రపంచంతో సంబంధం లేకుండా నా పుస్తకాలతో ఉదయం 4 అయ్యేసరికి అలారం కొట్టకుండా నేను లేచి రాత్రి పడుకునే వరకు కూడా కంప్లీటెడ్గా ఏంటి సిలబస్ చదవాలి, ఈరోజు ఎంత చదవాలి, ఆ చదివింది రివిజన్ చేయడము, ఆ చదివింది నాకు నేను గుర్తు తెచ్చుకోవడం, ఆ చదివింది మైండ్లో రీకాల్ చేసుకోవడం, ఆ చదివిన దానిపై ఎలాంటి బిట్లు వస్తాయో ముందుగా మైండ్లో ప్రాక్టీస్ చేసుకోవడం, ఇవన్నీ నువ్వు మన యాప్ ఫాలో అయితే ఇవన్నీ నేను చెప్పేస్తాను మీకు. అవన్నీ పెట్టుకుంటూ ఏ బాహ్య ప్రపంచంతో సంబంధం లేకుండా నువ్వు ముందుకు వెళ్ళు, నీకు కాన్ఫిడెంట్ వస్తుంది. ఆ కాన్ఫిడెంటే విజయం. ఆ కాన్ఫిడెంట్ రావాలంటే ఆ కన్సిస్టెన్సీ. ఈ లోపు ఏవో రూమర్స్ వస్తే వద్దు, మా సార్ మాకు చెప్పారు, ఈ రూమర్స్ మాకు అనవసరం, ఉద్యోగమే లక్ష్యం, నోటిఫికేషన్ జాబ్కి వెళ్తాం మాకు సంబంధం లేదు. సో ఉద్యోగమే లక్ష్యం, దానికోసం పోరాడితే పాల్గొ, don't worry. కానీ ఉద్యోగమే లక్ష్యం, నా ఉద్యోగం లక్ష్యం, ఎగ్జామ్ డేట్తో నాకు సంబంధం లేదు, దేంతో నాకు సంబంధం లేదు, ఉద్యోగం సాధించడమే లక్ష్యం అనే విధంగా నీ టైంను నువ్వు చేసుకో. నీ లోపాలు ఏవైతే ఉన్నాయో నీ లోపాలను రాసుకో. నీకెక్కడ సమయం వేస్ట్ అవుతుందో ఆ సమయం దుర్వినియోగం ప్లేస్ నువ్వు చూసుకో. తాత్కాలిక సుఖాలు ఏవైతే ఉన్నాయో పక్కన పెట్టు. ఫంక్షన్లు, పెళ్ళిళ్ళు ఇవన్నీ స్టార్ట్ అయిపోతాయి, పక్కన పెట్టు కొంతకాలం. నీకున్న ఇన్వెస్ట్మెంట్ టైం. మరి క్లాసులు వింటావు, వినకపోతే రికార్డ్ క్లాస్ ఉంటుంది వింటావు, మెటీరియల్ చదువుతావు, ఎగ్జామ్ రాస్తావు. ఓకే, ర్యాంక్ తక్కువ వస్తే ఇంకా మోటివేట్ అయ్యి ఓకే తక్కువ వచ్చింది ముందుకు వెళ్ళాలనే పోటీతో ముందుకు వెళ్తావు. నీ ర్యాంక్ నీకు వచ్చేస్తుంది, ఎంతమంది రాశారో అందులో నువ్వు ఎంత ఉన్నావు. సో ఈ పోటీ వాతావరణం మన ఆన్లైన్లో ఉంటుంది. ఆ పోటీ వాతావరణం వాళ్ళందరినీ సక్సెస్కి తీసుకొచ్చింది. మరి ఎంతగా నువ్వు ముందుకు కదిలితే ఎందుకు ఉద్యోగం రాదండి? సాధించిన వాళ్ళు ఏమైనా అంతరిక్షం నుంచి వచ్చి పడ్డారా? మీ జిల్లా లేదా మీ మండలం లేదంటే మీ జోను లేదా మన వాళ్ళే కదా, నీ పక్క ఉన్న వాళ్ళే సెలెక్ట్ అవుతున్నారు కదా, నువ్వెందుకు సెలెక్ట్ కాలేవనే ఒక ఆలోచన నీ మైండ్లో పెట్టుకుంటే 100కు 100% సక్సెస్ అయి తీరుతావు. సో ముందుగా మనం చేయాల్సింది సిలబస్. ఈ సిలబస్ పై మన నెక్స్ట్ మనం ఎపిసోడ్లో చూద్దాం. ఇది EPISODE 1.
EPISODE 1లో ఓవరాల్గా మీకు చెప్పాను, జీరోతో స్టార్ట్ చేసి నువ్వు 100% విజయం సాధించగలవు. ఎందుకు సార్ అంటే నోటిఫికేషన్ ఇవ్వలేదు, జాబ్ క్యాలెండర్ లేదు, ఏమీ లేదు, ఎందుకు సాధించలేవు? సో మనం జీరోతో స్టార్ట్ చేయి 100% ఎలా సాధించగలమో మీకు క్లియర్గా నేను ఇక్కడ ఒక ఇచ్చాను. ఇది మీరు ఫాలో అయితే ముందు సిలబస్ చదివే విధానంపై ఒక వీడియో చేద్దాం, సిలబస్ అంతా వీడియో చేద్దాం, ప్రణాళికబద్ధంగా ఎలా చేయాలో ఒక వీడియో చేద్దాం. ఇవన్నీ కూడా నువ్వు ఫాలో అవుతూ అప్పుడు ఏముందండి సిలబస్ పుస్తకమే కదండి, చిన్నప్పటి నుంచి చదువుతున్నావు కదా, 10వ తరగతిలో చదివిన పుస్తకాలు చదివితే చాలండి, ఎన్సీఈఆర్టీ ఎస్సీఈఆర్టీ చదివితే చాలండి, ఐఏఎస్ అవ్వచ్చు అనేటప్పుడు గ్రూప్-2 కూడా అంతే కదండి. కాకపోతే ఆ సిలబస్ బేస్ మీకు తయారు చేసి ఇస్తాం. 10వ తరగతి పరీక్షలకు చదివే విధానం మీరు గుర్తు చేసుకోండి, డిగ్రీలో ముందు రోజు చదివే విధానం మీరు గుర్తు చేసుకోండి. చదవండి, కష్టపడండి, ప్రణాళికబద్ధంగా చదవండి, మాలాంటి గైడెన్స్ మెంటర్స్ని అద్భుతంగా ఉపయోగించుకోండి. 100% సక్సెస్. ఒకే మెంటర్ ఇంకన్నీ వద్దు, ఓకే, 100% సక్సెస్ అవుతావు. నేను ఒకటే చెప్తున్నా, అక్కడ ఇంకొకరు ఉన్నారట, ఇక్కడ ఇంకొకరు ఉన్నారట, హైదరాబాద్ ఆధార్ ఏం వద్దు సార్, ఎక్కడైనా సరే సూర్యుడు తూర్పును మాత్రమే ఉదయిస్తాడు, ఆ మాట గుర్తుంచుకో. ఓకే సార్, మరి ఇప్పుడు ఎవరైనా సరే మనకి యాప్ మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా పర్చేజ్ చేసుకోంటే డిస్క్రిప్షన్లో ఉంటుంది, లింక్ ద్వారా నేరుగా పేమెంట్ చేయొచ్చు. అది బ్యాక్ ఎండ్లో వాట్సాప్లో యాడ్ చేస్తాము. మరి షెడ్యూల్ కూడా క్లియర్గా ఆ వాట్సాప్లో ఇస్తాము. ఆ షెడ్యూల్ ప్రకారము మనకి ఏదైతే ఉందో ఆ యొక్క షెడ్యూల్ను ఫాలో అవుతూ మీరు ముందుకు వెళ్ళాలి. అది తెలుసుకోవడానికి ఒక రికార్డు కూడా పెడతాను. ఓకే సార్, మీకు తెలిసిన అందరికీ కూడా మన యాప్ని పర్చేజ్ చేసే విధంగా చేయండి. Thank you. మరి నేను రెండో వీడియోలో రేపు కలుద్దాం. ఓకే అండి.